సింగరేణిపై డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క రేపు నిర్వహించే సమావేశం కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కాకుండా కాంగ్రెస్ ప్రతినిధుల కోసం ఏర్పాటు చేసిన సమావేశంలా ఉందని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల సమయంలో, అదేవిధంగా గుర్తింపు సంఘం ఎన్నికల సమయంలో సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉందని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయినా కానీ ఇప్పటి వరకు కార్మికులకు ఇచ్చిన హామీని ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజాప్రతినిధుల రివ్యూ పేరిట మరోసారి కార్మికులను మోసం చేయడానికి సిద్ధమయ్యారని పేర్కొన్నారు. సమావేశంలో T G K S senior vice president Nune Komaraiah, అధికార ప్రతినిధి పర్లపల్లి ఆర్జీ వన్ ఉపాధ్యక్షులు వడ్డేపల్లి శంకర్, పోలాడి శ్రీనివాసరావు, కొండ్ర అంజయ్య, వాసర్ల జోసెఫ్, జనగామ మల్లేష్, ఉప్పులేటి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
రివ్యూ మీటింగ్కు రీజనింగ్ ఏంటో భట్టి విక్రమార్క గారు అయినట్టు డిప్యూటీ సీఎం గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రేపు అనగా పదమూడవ తారీఖు నాడు ఏర్పాటు చేస్తున్నటువంటి కోల్బెల్ట్ ప్రాంత ప్రజాప్రతినిధులతో ఏర్పాటు చేసేటువంటి రివ్యూ మీటింగ్లో మీరు ఎన్నికల సందర్భంలో అసెంబ్లీ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికలు కానీ, సింగరేణి ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి ఆరు హామీలతో పాటుగా ముప్పై తొమ్మిది మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్లకు సమాధానం చెప్తే ఒక ప్రణాళికను తయారు చేసి కార్మికుల ముందు ఉంచాలనుకుంటున్నారా? లేదు అంటే యాభై వేల కోట్ల రూపాయల బకాయిలు ఎప్పుడు తీర్చుతాం, సంస్థకు ఎప్పుడు ఇద్దాం, ఏ విధంగా చెల్లిద్దాం అనేటువంటి ఆలోచనతో ఉన్నారా? లేదా యాభై వేల కోట్లు ఇవ్వకపోవడం వల్ల మీరు సంవత్సరానికి సింగరేణి సంస్థ ఐ నాలుగు వేల కోట్ల రూపాయల వడ్డీని నష్టపోతున్నటువంటి దాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుదామనే ఆలోచన చేస్తున్నారా? లేదా ప్రతి నెల రెండు మెడికల్ బోర్డులు ఏర్పాటు చేసి కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చూస్తా ఉన్నారా? లేదంటే కార్మికుల పిల్లలకు పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాలందరినీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారా? లేదా ఆరు నెలలకు ఒక్కసారి ఉద్యోగాలు ఇచ్చి మీరు జిఎంలు ఇచ్చేటువంటి, యూనియన్ నాయకులు ఇచ్చేటువంటి యొక్క నియామక పత్రాలను మీరు హైదరాబాదులో రవీంద్ర భారతిలో పెట్టి మా ప్రభుత్వమే సింగరేణి కార్మికులకు ఉద్యోగాలు ఇస్తుందని చెప్పడానికి ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమమా? ఇది ఎందుకో రీజన్ లేనటువంటి రివ్యూ మీటింగ్ ఎందుకు అని సింగరేణి కార్మిక వర్గం ప్రశ్నిస్తూ ఉన్నది. మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ ప్రైవేటీకరణను వేగవంతం లేకుండా చేస్తామన్నాం, రద్దు చేస్తా అన్నావు. అలాగే సింగరేణి కార్మికుల యొక్క ఆదాయ పన్ను రద్దు, లేదంటే పెర్ ఇన్కమ్ పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ను మాఫీ అన్నారు. మహిళలకు ఒక ఆత్మగౌరవంతో కూడుకున్నటువంటి సర్ఫేస్లో పనులు ఇప్పిస్తామన్నారు, కొత్త బాయిలు తెప్పిస్తానన్నారు, అలాగే రెండు వందల యాభై గజాల స్థలం ఇప్పిస్తానన్నారు, ముప్పై లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇప్పిస్తా అన్నారు. ఆ విధంగా ముప్పై తొమ్మిది హామీలు ఇచ్చినటువంటి మీరు ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదు, తీర్చనటువంటి వీరు. అలాగే ఏఐటీసీ నలభై ఏడు హామీలు ఇచ్చినటువంటి ఏఐటీసీ ఈరోజు ఏ కార్మికునికైనా ఏమైనా సమాధానం చెప్పడానికి ఉన్నారా? ఈరోజు పది నెలలు అవుతుంది మెడికల్ బోర్డు నిర్వహించి, ఇప్పటి వరకు పదిహేను వందల మంది కార్మికులు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడా నా కొడుకు నౌకరు వస్తుందా అని మెడికల్ బోర్డుకు వేచి చూస్తూ ఉంటే, అన్ఫిట్ అయినటువంటి వాళ్ళు ఉద్యోగాల కోసం వేచి చూస్తూ ఉంటే మీరు చేసేది ఏంటిదో చెప్పకుండా రేపు రివ్యూ పేరుతో కాలయాపన చేసేటువంటి ప్రక్రియ అయితేంది, లేదా ప్రతి కార్యక్రమానికి కూడా సింగరేణి డబ్బులనే మీరు వాడుకుంటున్నటువంటిది ఏంటింది? మొన్నటికి మొన్న మీరు మెస్సీ రాక కోసం పది కోట్ల రూపాయలు స్పాన్సర్ చేయించారు సింగరేణితోటి, కానీ మా యొక్క ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి మాత్రం మీ దగ్గర డబ్బులు లేవని అంటున్నారు. వాటి సంస్థ అభివృద్ధి కోసం కావాల్సినటువంటి నిధులను మాకు ఇచ్చేటువంటి ట్రాన్స్కో జెన్కో నుంచి రావాల్సినటువంటి బకాయిలను వెంటనే ఇప్పించేటువంటిది ఈ రివ్యూ సమావేశంలో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మా కార్మికుల పిల్లలకి వారసత్వ ఉద్యోగాలు మెడికల్ బోర్డు ద్వారా ఇప్పిస్తానటువంటిది ఈ రివ్యూలో చెప్పాల్సినటువంటి ఉన్నది. లేదు అంటే కంటి తుడుపు చర్యగా ఐఎన్టీయూసీ వాళ్ళ యొక్క కోరిక మేరకో, లేకపోతే ఏఐటీసీ సాంబశివరావు కోరిక మేరకో, లేకపోతే ఈ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఫెయిల్ అయినటువంటి సందర్భంలో ఏదో చెప్పుకోవడానికో, లేదు అని అంటే రెండు సంవత్సరాల సమయం గడిచిపోయింది కాబట్టి ఎన్నికలు జరిగి ఈ సంవత్సరంలో ఎన్నికలు నిర్వహించాలి కాబట్టి దానికి ఏదో సమాధానం చెప్పడానికి మీరు ఏర్పాటు చేసినటువంటి రివ్యూ, లేదంటే అసెంబ్లీలో ఏదో సమస్యను ప్రస్తావించినందుకు మీరు ఏర్పాటు చేసినటువంటి రివ్యూ మీటింగా? రీజన్స్ లేనటువంటి రివ్యూ మీటింగ్కి ఏమాత్రం కూడా మీరు అక్కడ సరైనటువంటి ఒక దిశా నిర్దేశం లేనట్లయితే, ఈ సింగరేణి సంస్థ మనుగడ కోసం మీ యొక్క ప్రణాళిక ఏది లేనట్లయినట్లయితే, మా డబ్బులు మాకు ఇయ్యలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నట్లయితే ఈ రివ్యూ మీటింగ్కు అర్థం ఉండదు అనేటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం భావిస్తూ కార్మిక వర్గానికి మీరు కారణాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.